Welcome to Teja News TV.
Tirupati జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని కాటూరు, బిఎన్ కండ్రిగ, గాజుల పెళ్లూరు, కరణన్బేడుకు చెందిన సాయి చందు, వంశీ, సుమంత్, అనిల్, నందక్ వినోద్, నాగ చైతన్య తదితరులు గోవాలో జరిగిన జాతీయ స్థాయి యూత్ గేమ్స్ నందు ఆంధ్రప్రదేశ్ తరఫున మెడల్ సాధించిన మన క్రీడాకారులను, కోచ్ జనార్దన్ ను సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అభినందించారు. క్రీడలతో మానసిక ఉల్లాసంతో పాటు దేహ దారుఢ్యాన్ని పెంపొందించవచ్చని తమ ఉపన్యాసాన్ని కొనసాగించారు. అనంతరం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వాలీబాల్ పోటీలను ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి వాలీబాల్ ఆడి అందరినీ ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ చైర్మన్ కన్నయ్య నాయుడు, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు చెరుకూరి మునిచందర్ నాయుడు, ఎస్సీవి దయానాయుడు, కారణిమిట్ట సర్పంచ్ కందేరి కార్తిక్ నాయుడు, గోపి, భూపయ్య, రామనాథం, మాజీ single window chairman Y Munayya Naidu, స్థానిక ఎస్ఐ విశ్వనాథ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
బిఎన్ కండ్రిగ గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ప్రభా మెమోరియల్ వాలీబాల్ టోర్నమెంట్కి విచ్చేసినటువంటి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు శ్రీ కోనేటి ఆదిమూలం గారికి మీ అందరి తరపున ప్రత్యేక ధన్యవాదములు. అలాగే ఈరోజు వేదికని అలంకరించిన మన మండల నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగే మన మాట మన్నించి మీడియా మిత్రులు ఈ ప్రోగ్రామ్ కవర్ చేయడానికి వచ్చిన వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మా వంతు ఏ అవసరం వచ్చినా మేము ముందుండి మీకు చేయగలిగిన వాటిల్లో మేము సహాయపడతామని తెలియపరుచుకుంటున్నాం.
ఈ టీముని ఎంకరేజ్ చేసిన వాళ్ళు చాలా గ్రేట్. ఎందుకంటే బయట నుంచి ప్లేయర్స్ వచ్చారు కదా, ఈ ప్లేయర్స్ బుచ్చినాయుడు కండ్రిగ మండలం తిరుపతి జిల్లాలో ఒకటి ఉంది, ఈ విధంగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు ఈ గేమ్స్ మీట్లో అని చాలా సంతోషం. భవిష్యత్తులో మరిన్ని గేములు ఆడాలని, మరిన్ని సక్సెస్ కావాలని కోరుకుంటూ పెద్ద ఆయనకి మన ఎమ్మెల్యే గారి సమయం కూడా లేదు, ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వాలీబాల్ టోర్నమెంట్కి వచ్చిన ప్లేయర్లకి వివిధ రాష్ట్రాల నుంచి కర్ణాటక మరియు తమిళనాడు నుంచి వచ్చిన ప్లేయర్లకి ముందుగా స్వాగతం. ఈ టోర్నమెంట్ ఎంకరేజ్ చేయడానికి గౌరవనీయులు ఆదిమూలం గారు రావడం జరిగింది. అలాగే మన ఎస్ఐ గారు, పెద్దలు కన్నయ్య నాయుడు గారు, అందరూ వచ్చిన వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. బుచ్చినాయుడు కండ్రిగలో tournament, national tournament,
National level open tournament.
National level open tournament మన బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో జరగడం గర్వంగా భావిస్తున్నాము. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.
మన ఎమ్మెల్యే ఆదిమూలం గారికి, మన ఎస్ఐ గారికి, డయాస్ మీద కూర్చున్న ప్రతి ఒక్క నాయకులకి, మీడియా ప్రతినిధులకి అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చి ఇక్కడ నేషనల్ లెవెల్లో వాలీబాల్ టోర్నమెంట్లో ఉత్సాహంగా పాల్గొన్న టీములు 32 మంది టీములకి అందరికి కూడా ప్రతి ఒక్కరికి ప్లేయర్స్ అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇది ఒక శుభ పరిణామం. ఎందుకంటే బిఎన్ కండ్రిగలో ఇంత క్రితం కూడా పోటీలు జరిగినాయి. ఇది ఆనవాయితీగా ఇటువంటివి ఒక జాతీయ స్థాయిలో ఇప్పుడు మనం మామూలుగా జిల్లా స్థాయి కాదు, రాష్ట్ర స్థాయి కాదు, మూడు రాష్ట్రాలు తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర మూడు రాష్ట్రాల్లో ఉన్న నేషనల్ లెవెల్లో ఒక పోటీలు అనేది బిఎన్ కండ్రిగ మండలంలో నిర్వహించడం అనేది చాలా గొప్ప విశేషం. ఈ నిర్వహణకు కారకుడైన భానుచందర్ కొంచెం అతను.